Hi all, welcome back to my channel Charvik Vlogs. మీరు గినుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అభికి వాళ్ళ స్కూల్లో ఫ్యాన్సీ డ్రెస్ కాంపిటీషన్ ఉంది. దానికోసం థీమ్స్ చెప్పారు ప్రతి ఒక్కరికి. మాకైతే వెజిటేబుల్, నేను అందులో పంకిన్ సెలెక్ట్ చేసుకున్నాను. సో దానికోసం కావాల్సినవన్నీ తెచ్చిపెట్టుకున్నాను. సో ముందు రోజే చెప్పారు, మాకు ఇంకెక్కువ టైం కూడా లేదు, అందుకని అప్పటికప్పుడే చేయాల్సి వచ్చింది. ఫస్ట్ అయితే ఒక చార్ట్లో వైట్ చార్ట్ తీసుకున్నాను. ఒకవేళ మీకు దొరికితే ఆరెంజ్ కలర్ చార్ట్ అయినా తీసేసుకోండి. ఆరెంజ్ కలర్ చార్ట్ అయితే మరీ అంత లుక్ రాదు అని నాకు అనిపించింది, అందుకే నేను పెయింట్ వేశాను. సో పెయింట్ వేస్తే లుక్ బాగుంటుంది అని అనిపించింది. చూశాను ఆరెంజ్ కలర్ చార్ట్ కూడా, బట్ నాకు అది అంత సాటిస్ఫైగా అనిపించలేదు, అందుకని వైట్ చార్ట్ తీసుకొని దానిపైన పెయింట్ వేశాను.
ఈ పెయింట్ వేయడం కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్.
ఎక్కడ మచ్చ లేకోకుండా కనిపించుకోకుండా నీట్గా వేయాలి, క్లియర్గా ఉండాలి పెయింట్. సో అందుకని కొంచెం ఎక్కువ టైమే పట్టింది. కొంచెం నిదానంగా స్లోగా వేసుకోవాలి, అప్పుడే లుక్ బాగుంటుంది. ఓవరాల్ ఫినిషింగ్ అయితే చాలా మంచిగా వచ్చింది, నాకు అది బాగా నచ్చింది. ఎక్కడ ఏమీ మరకలు లేకోకుండా నీట్గా చూసుకోవాలి, ఫినిషింగ్ అంతా మంచిగా ఉండేలాగా చూసుకోవాలి. సో ఇప్పుడు ఈ రౌండ్ సర్కిల్ వచ్చిన తర్వాత పంప్కిన్స్కి అక్కడక్కడ చారలు ఉంటాయి కదా లైన్స్ లాగా, సో వాటిని ఇప్పుడు మనం డ్రా చేసుకోవాలి. వాటి కోసం నేను బ్రౌన్ కలర్ తీసుకున్నాను. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇట్లా లైన్స్ వేసుకోండి. అవి కూడా కొంచెం థిక్గా ఉండాలి. మనం వేసిన ఆరెంజ్ కలర్ పెయింట్ కంటే ఈ బ్రౌన్ కలర్ పెయింట్ కొంచెం థిక్గా ఉండేలాగా చూసుకోండి, అప్పుడే లుక్ మంచిగా ఉంటుంది. తర్వాత మనం వేసుకున్నాం కదా ఆ పెయింట్ని ఉండిచ్చి మిగతా అదంతా కట్ చేసుకోవాలి. చార్ట్కి కార్నర్లో 2 హోల్స్ పెట్టుకున్నాను. సో పిల్లల నెక్కి టై చేయడానికి మంచిగా ఉంటుంది అని సాటిన్ రిబ్బర్ ఉంటుంది కదా అది పెట్టాను. నాకు ఆరెంజ్ కలర్ దొరికింది, నేను అందుకే ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. ఇది ఉంటుంది. సో నెక్కి టై చేస్తే కొంచెం అడ్జస్టబుల్గా ఉంటుంది, పిల్లలకు ఈజీగా ఉంటుంది. ఎంతసేపు అని పట్టుకోలేరు కదా, అందుకని నేను ఇలా చేశాను. ఫైనల్గా కలర్ ఇలా వస్తుంది. సో కొంచెం రియలిస్టిక్గా ఉంటుంది, పంప్కిన్ లాగా అనిపిస్తుంది. డైరెక్ట్ మీకు వీడియోకి అంత కనిపించట్లేదేమో కానీ బట్ రియల్గా అయితే చాలా బాగుంది. అండ్ తర్వాత ఇప్పుడు నేను లీవ్స్ తయారు చేస్తున్నాను. మనకు మొత్తం 12 లీవ్స్ కావాలి. సో ఒక షీట్ అయితే సరిపోతుంది గ్రీన్ కలర్ది, మళ్ళీ పెయింట్ ఏం వేయాల్సిన అవసరం లేదు, గ్రీన్ కలర్ షీట్ తీసుకున్నా సరిపోతుంది. నేను అన్నిటినీ 12 పీసెస్ లాగా కట్ చేసుకుని దాని మీద లీఫ్ డిజైన్ వేసి కట్ చేసుకున్నాను. సో మనకు మొత్తం 12 పీసెస్ కావాలి. చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీగా తొందరగానే అయిపోతుంది. తర్వాత ఒక హ్యాట్ తీసుకోండి, మీకు దొరికితే ఆరెంజ్ కలర్ తీసుకోండి, నాకు అవైలబుల్లో లేదు. దానికోసం నేను వైట్ కలర్ హ్యాట్ తీసుకొని దానిపైన ఆరెంజ్ కలర్ వేశాను. తర్వాత ఈ లీవ్స్ అన్ని స్టిచ్ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. సో దీనిపైన పట్టుకోవడానికి కాడ ప్రిపేర్ చేయాలి. దానికోసం ఒక చార్ట్ని హాఫ్ వరకు కట్ చేసి ఇలా రోల్ చేసిన తర్వాత లాస్ట్లో కొంచెం కట్ చేసిన తర్వాత ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇంతే, ఫైనల్గా అవుట్పుట్ అయితే ఇలా వచ్చింది.